అండి హలో నమస్తే, welcome back to our channel Bhoomi trend. చాలా రోజుల తర్వాత అమ్మ వాళ్ళ ఊరికి వచ్చామండి. వాళ్ళ ఇంటి ఎదురుగానే vamudoddi ఉంది. ఆ వామదొడ్లో రకరకాల చెట్లు పెంచారండి. ఏ ఏ చెట్లు పెంచారనేది కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తాను. ఇదంతా అమ్మ వాళ్ళదే ప్లేస్ అన్నమాట. ఇది వచ్చేసి ఇంతకుముందు మేము ఇక్కడ ఎద్దులు కట్టేసే వాళ్ళమండి. నాన్న వ్యవసాయం వదిలేసినప్పటి నుంచి ఎద్దులు అమ్మేశారు. ఇంకా తర్వాత ఏం లేదనమాట, ఇందులో ఖాళీగా ఉంది. ఏమైనా వేస్ట్ సామాన్లు ఉంటే ఇందులో వేసేసుకుంటారు. ఇక్కడ వామదొడ్లోకి ఎంటర్ అయితేనే స్టార్టింగ్లో ట్యాప్ ఉందండి. ట్యాప్ పక్కనే పెద్ద వేప చెట్టు ఉంది. చెట్లు మాత్రం చాలా పెంచారండి. చాలా కూల్గా కూడా ఉంటుంది. మేము ఎప్పుడు ఊరికి వచ్చినా కూడా ఎక్కువ టైం ఇక్కడే స్పెండ్ చేస్తామన్నమాట. అంటే అన్నయ్య వాళ్ళు వచ్చినా, అన్నయ్య వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరూ కూడా ఎక్కువగా ఇక్కడే ఆడుకుంటుంటారు. ఇక్కడ మంచం వేసేస్తారు. సో అందరు ఇక్కడ కూర్చొని ఆడుకుంటూ ఉంటారనమాట. ఇది వచ్చేసి చీనా చెట్టు అండి. ఇది వదిన వాళ్ళ నాన్న అంటే మామ వాళ్ళు చీనా తోట పెడతారనమాట. సో అక్కడ నుండి తీసుకొని వచ్చారు. ఊరు నుంచి వచ్చేటప్పుడు అక్కడ నుండి తెచ్చి నాటిందండి. చాలా పెద్దగా అయింది చెట్టు కూడా. చిన్న కాయలు కూడా కాస్తున్నాయి. కాయలు చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి ఇవి. తర్వాత దీని పక్కనే జామ చెట్టు ఉందండి. ఈ జామ చెట్టు కాపు అయితే ఇప్పుడు అయిపోయింది, కానీ చెట్టు మళ్ళీ చిగురు వచ్చింది. చిన్న చిన్న పింజలు వచ్చాయండి చెట్టుకి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తాను ఇక్కడ. ఇదిగోండి, చిన్న చిన్న కాయలు కాస్తున్నాయి ఇప్పుడు. ఆల్రెడీ అంటే ఇంతకుముందు చాలా బాగా కాసిందండి చెట్టు. కాయలు కూడా చాలా ఎక్కువ వస్తాయి. చిన్న చెట్టు కూడా ఎన్ని కాయలు కాసింది చూడండి. ఇది అన్న ఇంట్లోనే ఎరువు తయారు చేసి వేస్తాడనమాట. అలాగే అన్నయ్య కూడా ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇంట్లోనే ఎరువు తయారు చేసి మరీ వేస్తూ ఉంటాడు. చూడండి ఎన్ని కాయలు కాస్తాయో. కాయలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి ఇవి కాయలు. తర్వాత దీని పక్కనే సపోటా చెట్టు ఉంది. సపోటా చెట్టు కూడా చూడడానికి చాలా చిన్నగా కనిపిస్తుందండి. కాయలు చాలా కాస్తుంది ఇది కూడా. చూడండి దీని దీని కొమ్మకే ఎన్ని పింజలు ఉన్నాయి చూడండి. కాయలు కూడా చాలా బాగా కాస్తుంది. నెక్స్ట్ అక్కడ వచ్చేసి దానిమ్మ చెట్టు ఉందండి. దానిమ్మ కాయలు కాసింది. కాకపోతే కొంచెం ఇప్పుడు వర్షాలు ఎక్కువగా పడడం వల్ల అది వంగిపోయింది అనమాట. అక్కడికి నాన్న సపోర్ట్గా కట్టెలు కూడా పెట్టాడు. దాని పక్కనే నేరేడు పళ్ళ చెట్టు ఉందండి. అలాగే నిమ్మ చెట్టు, వంకాయ చెట్టు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న చెట్లు కూడా పెంచారు వాళ్ళు. ఇవి టమోటా చెట్లు అండి. ఇంట్లో కావాల్సిన కాయగూరలు అన్నీ కూడా ఇక్కడే పండించుకుంటారు వాళ్ళు. టమోటా చెట్లు, ఇవి చోలకాయ చెట్లు. అలాగే ఇక్కడ వస్తే కొంచెం గోంగూర వేసారండి. ఈ లైన్ మొత్తం కూడా గోంగూరనే ఉంది.
తర్వాత బెండకాయ చెట్లు ఉన్నాయండి ఇక్కడ. బెండకాయ చెట్లు వేశారు, ఒక టూ లైన్స్ బెండకాయ చెట్లు. అలాగే ఇది వచ్చేసి చెండు పూలు అండి. అంటే ఇంట్లో పూజ కూడా పూలు వాళ్ళే చెట్లు వేసుకుంటారనమాట పూల కోసము. నాన్న వ్యవసాయం వదిలేసినప్పటి నుంచి వాళ్ళకి ఇంట్లో కావాల్సిన కాయగూరలన్నీ ఇక్కడే పండించుకుంటారండి. వాళ్ళకి ఏం కొనాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు వ్యవసాయం వదిలేసి ఖాళీగా ఉండలేకపోతున్నారు. సో కాబట్టి ఇలా చిన్నగా చిన్న ఇంట్లో కావాల్సినవన్నీ పండించుకుంటున్నారనమాట. తర్వాత అక్కడ మునగ చెట్టు ఉంది. మునగ చెట్టుకి కాయలు చూడండి ఎన్ని కాసాయో, చాలా ఉన్నాయి మునక్కాయలు. అన్నీ చిన్న చిన్నగా ఇప్పుడే స్టార్ట్ అయిందండి కాపు అది కూడా. ఇది కరివేపాకు చెట్టు. ఇక్కడ ఉన్నది వచ్చేసి ఇది కరివేపాకు చెట్టు అండి. మంచి స్మెల్ వస్తుంది. దొడ్లోకి రాగానే కరివేపాకు స్మెల్ ఎంత మంచిగా వస్తుందంటే అంత మంచిగా వస్తుందండి. ఈ పక్కనే ఇది టెంకాయ చెట్టు. ఇది ఇది వచ్చేసి హైబ్రిడ్ అన్నమాట టెంకాయ చెట్టు. ఇది ఇంకా చిన్నగా ఉంది, కాయలు కాయలేదు. ఆ చెట్టుకైతే చాలా కాయలు కాసాయండి. ఈ పక్కనే చిన్నవి హైబ్రిడ్ టెంకాయ చెట్లు కూడా నాటారు, కానీ అవి ఇంకా చిన్నగా ఉన్నాయి. ఇది వచ్చేసి మన నాటి టెంకాయ చెట్టే అండి. దీనికి చాలా కాయలు కాస్తాయి. నీళ్ళు కూడా చాలా బాగుంటాయి, తీయగా ఉంటాయి. ఇవన్నీ కూడా జామ చెట్లు అండి. జామ చెట్టు వెనకాల సీతాఫలం చెట్టు కూడా ఉంది, కాకపోతే అది కనిపించదు, దీని బ్యాక్ సైడ్ ఉంది కదా. సో అలాగే బాదం చెట్టు కూడా ఉందండి. ఇక్కడ బాదం చెట్టు కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ బాదం చెట్టు కూడా ఉందండి. అదిగోండి, ఇది వచ్చేసి బాదం చెట్టు. చాలా కాయలు కాస్తాయి, కింద కూడా రాలుతూ ఉంటాయి కాయలు. దాని పక్కనే సీతాఫలం చెట్టు, అలాగే జామ చెట్టు అండి. సో ఇదండి నాన్న వాళ్ళు వాళ్ళ vamudoddiలో ఇన్ని రకాల చెట్లు పెంచుతారనమాట. నాకైతే ఇక్కడికి రావాలంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న నేచర్ అలాంటిది. village Nature అంటేనే మనకందరికీ తెలుసు, గ్రీనరీగా ఫ్రెష్ ఎయిర్ చాలా బాగుంటుందని.